కడియం అంటే కమిట్మెంట్ అంట. ఏం కమిట్మెంట్? ఎన్టీ రామారావుకి మోసం చేసి చంద్రబాబు నాయుడు దగ్గర చేరడం కమిట్మెంటా? చంద్రబాబు నాయుడు దగ్గర మోసం చేసి కేసీఆర్ గారి దగ్గర చేయడం కమిట్మెంటా? కేసీఆర్ గారిని మోసం చేసి రేవంత్ రెడ్డి దగ్గర చేయడం కమిట్మెంటా? ఏంది నీ కమిట్మెంట్? పవర్ ఎక్కడుంటే అక్కడ చేయడం అనేది నీ కమిట్మెంటా? చెప్పు. నువ్వు 2004 నుంచి 2014 కానీ 2023 వరకు సాగరంలో ఒక్క మూరడు రోడ్డు వేసినవా? నీళ్ళల్లో ఏమైనా చేసినవా? లేకపోతే ఇక్కడ ఎవరైనా వచ్చినట్లయితే కనీసం ఛాయ్ తాపించి కూర్చొని మాట్లాడినావని నేను అడుగుతున్నా, చెప్పు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా వాళ్ళకు వచ్చే కేసీఆర్ కిట్ పని చేసిండ్రు, న్యూట్రిషన్ కిట్ పని చేసిండ్రు, తులం బంగారం ఇచ్చి మోసం చేసిండ్రు, రైతు బంధు మోసం చేసిండ్రు, రైతు బీమా మోసం చేసిండ్రు. కాబట్టి దయచేసి మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ ఇక్కడనే 100 బెడ్ల హాస్పిటల్ ఘన్పూర్లో ఇస్తే ఘన్పూర్లో వద్దని చెప్పి ఆపింది కడియం శ్రీహరి. ఘన్పూర్ని ఓపెనింగ్ కోసం పెడితే కూడా వచ్చేసి హరీష్ రావు దగ్గరకు వచ్చి వద్దన్నా నేను నెక్స్ట్ పోటీ చేస్తా వద్దని చెప్పి ఆపిండు. మున్సిపాలిటీ జీవో ఇస్తే మున్సిపాలిటీ వద్దని రామన్న అని చెప్పేసి వచ్చి అక్కడికి ఆపిండు. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీని గంగుల కమలాకర్తో మాట్లాడి నేను మహిళా డిగ్రీ కాలేజీని ఘన్పూర్కి తీసుకొని వచ్చినాం. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతానికి కడియం శ్రీహరి అనేది ఒక చరిత్ర మాత్రమే. 2004 కంటే ముందు కానీ 2004 నుంచి 2024 వరకు ఈ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి చేసిందంటే అది గులాబీ జెండా తప్ప మరొకటి కాదు, కేసీఆర్ గారు తప్ప రాజయ్య గారు తప్ప మరొకటి కాదు. వాడు దయచేసి నేను చెప్పింది వాస్తవాలే అయితే ఇవాళ కొంతమందికి చీరలు ఇచ్చిండ్రు.